హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఈ స్కామ్ చాలా ఎక్కువగా జరుగుతుంది. ఈ స్కామ్ వల్ల మీ PhonePe, Google Pay, bank details, WhatsApp, Twitter, Facebook account details hack చేయబడుతున్నాయి. ఈ హ్యాక్ ఎలా జరుగుతుందంటే, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు మీ వద్దకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ కి, బంధువులకి కాల్ చేసుకుంటారని మీరు ఫోన్ కనుక అడిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వవలసిన పరిస్థితి కనుక వస్తే కనుక మీరు డయల్ చేసి స్పీకర్ పెట్టి మాత్రమే ఇవ్వండి. హ్యాకర్స్ మీ మొబైల్ నుంచి *401* వాళ్ళ మొబైల్ నంబర్ని డయల్ చేసి మీ యొక్క కాల్స్ ని మరియు మెసేజ్ ని వాళ్ళకు ఫార్వర్డ్ చేసుకుంటున్నారు. అసలు మీ ఫోన్ హ్యాక్ అయిందా లేదా తెలుసుకోవాలంటే మీ మొబైల్లో కీప్యాడ్ లో *#21# అని డయల్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్ కనుక పనిచేయకపోతే *#67# అని డయల్ చేయండి. వెంటనే మొబైల్ పై ఈ విధంగా డిస్ప్లే కనపడుతుంది. మీ కాల్ డేటా మరియు మెసేజ్ డేటా not forward అని వస్తే మీరు సేఫ్. ఒకవేళ కనుక ఫార్వర్డ్ అని వస్తే IMMEDIATELY మీ మొబైల్ నుంచి ##002# అని డయల్ చేయండి. IMMEDIATELY మీ కాల్ డేటా మరియు మెసేజ్ డేటా డిజేబుల్ చేయబడుతుంది. మీరు సేఫ్ అన్నమాట. మీకు ఈ మెసేజ్ కనుక నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. Thank you.